ఎలాంటి హామీలు ఇస్తే ఇలాంటి ఆటో డ్రైవర్ యూనియన్స్ కి మేలు జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
ఏమి లేదు, ముందు వీళ్ళ పని వీళ్ళు సరిగ్గా చేయాలి. ఆటోమేటిక్గా నిజంగా కొంతవరకు డెఫినెట్గా సఫర్ అవుతున్నారు
ఊర్లో. ఇక్కడ విషయాలు వదిలేస్తే
ఊర్లలో డెఫినెట్గా సఫర్ అవుతున్నారు. వాళ్ళకి ఏం చేయాలనేది ఆలోచించాలి. అది వేరే ఏం చేయాలి, ఎట్లా చేయాలి అని ఆలోచించాలి. అది ఇప్పుడు మనం ఓవర్ నైట్ రాగానే మనం ఏదో మనం అంత తెలివితేటలుంటే మనం కూడా ముఖ్యమంత్రులు అయిపోయేవాళ్ళం కదా, మనకు అంత లేదు.
మీరు అయిదాం అనుకుంటున్నారు కదా సార్, జైలుకి వెళ్ళి.
జైలుకి వెళ్తే అంటే ఫ్రీగా వస్తుంది కదా, ఏ కష్టం లేకుండా జైలుకి వెళ్తే ముఖ్యమంత్రి అవుతారనే ఆలోచనలో అయితే. కానీ
ఈ ఆలోచన కూడా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంది.
ఉంది ఆల్రెడీ ప్రజల్లో చాలా ఉంది ఆలోచన. ఎందుకంటే చాలా మంది జైలుకి వెళ్ళిన వాళ్ళే ముఖ్యమంత్రులు ఈ దేశంలో. సో అందుకని వాళ్ళు చాలా మంది. పూర్వకాలం ఏంటంటే దేశం కోసం త్యాగం చేసిన వాళ్ళు జైలుకి వెళ్ళేవారు. సత్యాగ్రహం అని బ్రిటిష్కి అగెనెస్ట్గా, వాళ్ళకి అగెనెస్ట్గా, వీళ్ళకి అగెనెస్ట్గా చేసిన వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే స్కాముల్లో అరెస్ట్ అయిన వాళ్ళు జైల్లోకి వెళ్తున్నారు. అది డిఫరెన్స్ ఉంది.
వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నారు.
ఓకే, స్కాముల్లో అరెస్ట్ అయిన వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నారు. ఇంతకుముందు దేశం కోసం బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన వాళ్ళు కానీ, వేరే వాళ్ళతో పోరాడిన వాళ్ళు కానీ, అట్లా చేసిన వాళ్ళు జైలుకి వెళ్ళారు. జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు. అప్పటికిప్పటికి ఉన్న త్యాగ డిఫరెన్స్ అది. ఇది పైసలు సంపాదించి జైలుకి వెళ్ళిన వాళ్ళు, అది పైసలు తగలబెట్టుకొని జీవితాలు నాశనం చేసుకుని జీవితాలు త్యాగం చేసి జైలుకి వెళ్ళిన వాళ్ళు. వాళ్ళకి వీళ్ళకి ఎంత తేడా ఉంది,
అది చాలా డెవలప్ అయింది.
పర్సనల్గా డెవలప్ అయ్యి.
<laughs> ఆ బాటలోనే మీరు నడుస్తా అంటున్నారు, మీ తర్వాత మేము.
ముందు మీరు వెళ్ళండి, మాకు వయసు అయిపోయింది, మీరు ట్రై చేయండి, మీరు బెటర్.
అంటే మీకున్న అవగాహన మీకు ఉంటది కదా సార్, మీ అవగాహనతో పోలిస్తే మాకేముంటుంది
ఇక ఇప్పుడు వేస్ట్, ఇప్పుడు నేను ట్రై చేసిన వేస్ట్ కాదు.
సార్? ఇప్పుడు గత ప్రభుత్వం లాగానే ఇప్పుడు కొంతమందికి ఇల్లు వచ్చాయి. ఇల్లు ఎట్లొచ్చాయి? వాళ్ళకి నిజంగానే ఉచిత ఇల్లు, లేకుంటే వాడికి ఇల్లు లేకపోవడం వల్లనో, వాడికి ఇంకా ఏ ఆర్థిక స్తోమత లేకపోవడం వల్లనో కొంతమందికి వచ్చాయి. కొంతమంది ఎట్లా చేస్తున్నారు అంటే నీకు ఇల్లు ఇవ్వాలంటే 2 లక్షలు ఇస్తే 3 లక్షలు ఇస్తే మాకు ఇస్తే మీకు ఇల్లు ఇస్తాం అంటున్నారు. సో ఈ ప్రభుత్వం కూడా వాటి మీద చర్యలు తీసుకుంటుందా, లేకుంటే అట్నే కంటిన్యూ చేస్తుందా?
ముందు తీసుకోవాల్సిన ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ళ దగ్గర నుంచి ఖాళీ ఉన్న ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ గృహ, మళ్ళీ కేసీఆర్ కట్టిన 2 బెడ్రూము అన్నీ ఖాళీగానే ఉన్నాయి. మొన్న ఎలక్షన్ ముందు కేసీఆర్ కట్టిన కొంచెం అర్జెంటుగా కొన్ని లక్షల ఇళ్ళు ఇచ్చినట్టున్నారు. సో ఇవన్నిటిని ముందు సెటరేట్ చేయాలి. ఎప్పుడు రాజు ఇందిరా ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఎప్పుడు రాజీవ్ ఇల్లు, ఎప్పటి అవన్నీ అవి ఎందుకు అవ్వలేదు, ఇన్ని ప్రభుత్వాలు మారినాయి ఎందుకు ఇవ్వలేదు? సో అవన్నీ సెటరేట్ చేసుకుని ఇప్పుడు కట్టాల్సినవి కట్టేస్తే అవుతుంది. అది
అది ఏ పథకం ఇచ్చినా కూడా దానికి మీరు ఇంత అమౌంట్ ఇస్తేనే మేము ఇస్తాము అన్నట్టుగా ఉంది. వాడికి లేకనే వాడి ఇల్లు కావాలంటున్నాను, నువ్వు వాని దగ్గర నుంచి 2 లక్షలు అడిగితే ఎట్లా అని నేను అంటున్నా. అంటే ఇప్పుడున్న ప్రభుత్వం అలాగే చేస్తుందా, లేకుంటే ఇంకేమైనా మార్పులు తెస్తుందా?
ఎప్పుడు కొత్తగా వచ్చేవాడు గతం తప్పు చేశాడు నేను చేయననే వస్తాడు.
చేస్తాడా చేయడం అనేది అప్పుడేటో తెలుస్తుందమ్మా. కానీ మొత్తం కలిపి నెల కూడా కాలేదు, నువ్వు ఇప్పటి నుంచి ఆశ ఎక్కువ అయిపోతే ఎట్లా? ఇంత దురాశ పనికిరాదు, ఇంత దురాశ పనికిరాదు.
ఆశను కాదు సార్, అది నిజం. ఆశను కాదు, అది నిజం. ఎందుకంటే అందులో మేము కూడా ఒక బాధితురాలనే. ఎందుకంటే మా అక్క విషయమే చూసుకుంటే భూపాలపల్లిలో ఆమెకు ఒక ఇల్లు రావాలి, వాళ్ళకు ఇల్లు తప్ప ఏం లేదు, వాళ్ళిద్దరు జాబ్ చేసుకుంటారు. మాకు ఇల్లు లేదు, మాకు ఇల్లు కావాలని అంటే వాళ్ళ అత్తయ్య గారే నాకు 5 లక్షలు ఇస్తే నీకు ఇల్లు ఇస్తా అంటుంది. వాళ్ళకి ఇల్లు లేకనే కదా నిన్ను అడిగింది, నువ్వు మళ్ళీ 5 లక్షలు ఇస్తే 5 లక్షలు పెట్టి భూమి కొనుక్కోరా.
ఇల్లు లేకపోతే ఇల్లు ఇస్తారా, లేకపోతే ఇల్లు తీసుకోలేని వాళ్ళకంటే వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి ఇల్లు ఇస్తారా?
అవును,
ఇప్పుడు నువ్వు 5 లక్షలు ఇచ్చే స్థితి ఉన్నావంటే ఆర్థిక స్తోమత బాగున్నట్టు, అసలు నీకు ఇల్లు ఇవ్వక్కర్లేదు.
అదే కదా. అవును.
సో ఆర్థిక స్తోమత ఏంటి? ఇప్పుడు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఇద్దరు ఉద్యోగాలు చేస్తే ఆర్థిక స్తోమత బాగుండాలి కదా, వాళ్ళకి ఇస్తారా అంటే నీకు వాళ్ళ నామ్స్ ప్రకారం ఇస్తారా ఎవరా, అవన్నీ చూసుకోవాలి కదా. కేవలం పక్కింటి వాళ్ళకి వచ్చింది కాబట్టి మా అక్కకి బావకి రాలేదు వాళ్ళు పని చేసుకుంటున్నారంటే కాదు. మీ అక్క బావకి ఇన్కమ్ సోర్స్ ఏంటి, వాళ్ళ సోర్స్ ప్రకారం సరిపోద్దా సరిపోదా అంటే వీళ్ళు ఎలిజిబుల్లా కాదా అనేది చూసుకుంటే వస్తుంది.
సరే, మీరు చెప్పినట్టుగా వాళ్ళిద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు. నార్మల్గా పిల్లల్ని చదివించుకుంటూ ఇంటి స్తోమతే సరిగ్గా లేనోడికి నువ్వు పక్కోనికి పోయి వాడు 50,000 ఇచ్చాడు, 1,00,000 రూపాయలు ఇచ్చాడు, వాడికి ఇచ్చాము, నీ దగ్గర లేవు, నీకు ఇయ్యలేదు.
అదే కదా ప్రాబ్లము, ఈ గవర్నమెంట్స్లో వస్తున్న ప్రాబ్లం అంతా అదే. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, లేకపోతే ఈ హౌసింగ్ ఉంది, ఇటువంటి చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఈ ప్రతి స్కీమ్, ఈవెన్ రేషన్, ఈ ప్రతి స్కీము ఉన్నవాడికి కూడా వస్తున్నాయి. ఎక్కట్లా వస్తున్నాయి? దొంగదారి, వాళ్ళు లేదని చెప్పి తీసుకోవటము, హెల్త్ ఇవన్నీ ఏం తీసుకుంటున్నారు. నిజంగా లేనివాడి కోసం మనం చేస్తుంటే, అందుకే 70 years 75 years అయిపోయిన మన స్వతంత్రం వచ్చి ఇన్ని స్కీములు వచ్చినాక కూడా పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు. పేదవాడిని వీళ్ళు దోచుకోవటం అంటే ఇది ఎట్లా దోచుకోవటం అంటే అట్లా దోచుకుంటున్నారు తెలియకుండా. వాడికి వచ్చిన ఏదైతే పేదవాడికి ఇద్దామని ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దాన్ని మీరు చెప్పినట్టు పైసలు ఇచ్చి దాన్ని కూడా వీళ్ళు తీసేసుకున్నారు. సో దానికి వాళ్ళు అలవాటు కూడా అయిపోతున్నారు. వాళ్ళకి ఏమవుతుంది, కొన్ని ఇళ్ళు ఇచ్చినాక వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఒకసారి ఫ్లాట్ ఇచ్చినాం అనుకోండి, ఫ్లాట్ ఇస్తే ఫ్లాట్ ఇచ్చిన 3 నెలలకు 6 నెలలకు అమ్మేసి మళ్ళీ ఎక్కడో గుడిసెలోని మళ్ళీ నాకు ఇయ్యని చెప్పి అప్లై చేస్తున్నారు. ఇవన్నీ మొత్తం రకరకాలుగా మనకు తెలియకుండా మన ఎక్స్ప్లాయిట్ చేసి మోసం చేసేవాళ్ళు వీళ్ళు ఉన్నారు. వీళ్ళు నాకు లేదని చెప్పి తీసుకునేవాళ్ళు కొంతమంది, ఉండి తీసుకుని అమ్ముకునేవాళ్ళు, తీసుకున్నాక అమ్ముకునేవాళ్ళు కొంతమంది.
అవును.
ఈ రెండు రకాలుగాను అన్యాయం జరుగుతుంది. సో దీన్ని అన్ని ఆధార్ కార్డుకి ఇప్పుడు కొత్తగా టెక్నాలజీ వచ్చింది కాబట్టి, కంప్యూటర్స్ వచ్చినాయి, ఆధార్ కార్డు వచ్చింది కాబట్టి భవిష్యత్తులో ఆధార్ కార్డుకి లింక్ చేసి, ఎవరికైనా ఆధార్ కార్డుకి లింక్ చేసేటప్పుడు ఆధార్ కార్డుతో ఉద్యోగము, ఇన్కము అన్నీ లింక్ చేస్తే ఎలిజిబిలిటీ ఆటోమేటిక్గా నీకు కంప్యూటరే చేస్తుంది. ఎవరెవరికి ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా వెళ్ళిపోయేటట్టు చేయాలి.
అంత ఆటోమేషన్ వచ్చిందా లేదా మనకి? అంత ఆటోమేషన్ చేస్తే ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఇప్పుడు 5 లక్షలు అడిగేవాడు 2 లక్షలు అడిగేవాడికి ఉండదు, అవకాశం ఉండదు. వీడు అది చేయనిస్తాడా చేయనివాడా, ఇవన్నీ కొంచెం చూడాలంటే ఇప్పుడిప్పుడే అవి వస్తున్నాయి కాబట్టి ఈ ప్రభుత్వాలు ఏం చేస్తాయి, ఎలా చేస్తాయి అనేది మనం చూసుకోవాలి.
ఓకే. బీఆర్ఎస్ దిగిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో మీరు ఎలాంటి డెవలప్మెంట్ని చూసారు, ఏ విధమైన మార్పును చూసారు ఇప్పటి వరకు?
ఏం చూసాం, 2 నెలలు నెల కూడా కాకుండా ఏం చూసాం, బస్సులు ఫ్రీ బస్సులు అన్నారు, ఇచ్చారు, వచ్చేసింది.
అదొక్కటైతే చూసాము.
ఇంకోటి ఏదో కూడా చేసాం అంటున్నారు, అది ఏదో చేశారంట, అదేదో చూద్దాం. ఏదో నడుస్తే చేస్తాను, చూద్దాం. టెంపరీగా అప్పుడే ఉంది,
ముందు ముందు చూస్తా ఉంటారు.
ముందు ముందు చూస్తాం. చెయ్యాలి, డెఫినెట్గా చెయ్యకపోతే వాళ్ళు సర్వైవ్ అవ్వరు కదా, చేసే తీరాలి వాళ్ళు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులైనా కూడా కవిత గారి మీద ఉన్న, సరే నెల రోజులైనా కూడా, అంటే కవిత గారి మీద ఉన్న లిక్కర్ స్కామ్ల గురించి ఎందుకు పట్టించుకోవట్లేరు అనేసి రఘునందన్ రావు గారు ఒక మాట అన్నారు.
మళ్ళీ ఇన్ని రోజులు అంటే నెల కాకుండా
ఆ మాటల్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఎవరు పట్టించుకోవాలి? లిక్కర్ స్కామ్ ఎవరు పెట్టారు? సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. రఘునందన్ రావు గారు ఏ పార్టీ? ఏ పార్టీ?
బీజేపీ.
సెంట్రల్ గవర్నమెంట్ ఏ పార్టీ? ఏ పార్టీ? ఏ పార్టీ?
ఆయన పార్టీయే.
మరి ఆయన పార్టీ ఆయన చూడకుండా కాంగ్రెస్ ఏం చేస్తారు? వీళ్ళకేం పని?
అదే వీళ్ళకేం పని అని నేను అడుగుతున్నాను మిమ్మల్ని.
నాకేం పని మధ్యలో? నేను బీజేపీ కాదు, నేను బీజేపీ కాదు.
అదేం సార్, మీరు బీజేపీ కాదు, కాంగ్రెస్ కాదు, బీఆర్ఎస్ కాదు. సో మనం మాట్లాడుకుంటే
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఊరికి అదే ఇది బురద జల్లటం అంటే అదే కార్యక్రమం. ఈ కార్యక్రమం ఇప్పుడు కవిత గారిని అరెస్ట్ చేస్తామన్నది రఘునందన్ రావు గారు లేకపోతే బండి సంజయ్ గారు చెప్పారు. చూడు రఘునందన్ చేసేస్తాం, కేసీఆర్ని లోపలేసేస్తాం, కవితను లోపలేస్తాం అని చెప్పింది వాళ్ళు ఎలక్షన్ ముందు. ఎలక్షన్ టైంలో లాస్ట్ మినిట్లో ఎందుకు బంద్ మాట్లాడటం మానేశారో మనకు తెలీదు. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డిని వచ్చి ఆమెను అరెస్ట్ చేయమంటే ఈయనకి ఏం పని పట్టింది? ఈయనకు సంబంధం లేదు కదా. లిక్కర్ స్కామ్కి రేవంత్ రెడ్డి గారి తెలంగాణ గవర్నమెంట్కి సంబంధం లేదు.
మరి వీళ్ళు ఎందుకు బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు? వీళ్ళు వచ్చి నెల రోజులు కూడా కాలే కదా.
బస్ మనలాంటి అమాయకులు ఉంటారు కదా, అర్థం కాని వాళ్ళు, అయ్యో నిజమేమో రేవంత్ రెడ్డి కవిత దగ్గర పైసలు తీసుకుని అరెస్ట్ చేస్తలేడు అని అనుకోవచ్చు కదా మనం.
ఓహో, ఓకే, మనం అట్లా అర్థం చేసుకోవాలి.
అట్లా అర్థం చేసుకోవాలి.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.